Kusumaha Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతులు ముప్పై ఏడవ టాపిక్. గోష్ఠిలో ఆనాడు ప్రభు ఉన్నప్పుడు భక్తులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఇది కూడా ఎనిమిది తొమ్మిది లహర్లో పేజీ పది నుంచి పదహారు వరకు ఉంది. చూడండి, దీన్ని రాసుకున్నారు రచయిత ఎవరంటే Nepal Chandra Ghosh, Delhi. Pleader, income tax officer అయిన శశాంక బాబు మరికొందరు ప్లీడర్లు కలిసి పన్నెండు ఏడు పంతొమ్మిది ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఠాకూర్ను చూద్దామని సరదాగా ఇంటికి వచ్చారు. వారిలో ఠాకూర్ చేసిన కొన్ని గోష్ఠిలో కొన్ని భాగాలు కింద రాస్ రాస్తున్నాను అంటే ఆయన రాసుకున్నాడు. ప్రశ్న ఏమిటంటే శాంతి ఎలా లభిస్తుంది, అది ప్రశ్న. ఠాకూర్ వారు ఏం చెప్పారంటే దేవుని శరణం కోరి ఆయన నామస్మరణ చేయడం వలన శాంతిని పొందడం జరుగుతుంది. శరణాగతి పొందాలి ఫస్ట్. ఆయన ఏం చెప్పినా ఆయన ఇచ్చే మన ఇచ్చిగా అది. మిగిలిన విధానాలన్నీ కూడా అశాంతి కారణాలు అవుతాయి. సంసారంలో ఎన్నో తాపత్రాలు ఉంటాయి. యజ్ఞయాగాలు ఏవైనా చేయండి, కానీ నిజమైన పరమశాంతి ఈ యొక్క మార్గం చెప్తున్నారు. ఇంకో ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే నిజ సాధకులు అంటే భగవంతుని పొందాలని సంసారాన్ని త్యజించి సన్యాసం స్వీకరించిన వారిని ఎవరిని చూసినా వారు శాంతితో ఉన్నారని అనిపిస్తుంది. సర్వము ఆయన ఇచ్చానుసారమని వారికి తెలుసు. వాళ్ళలో సన్యసించిన వారిలో ఒకడు వచ్చి కప్పుకునేందుకు కమ్మల్ని ఇమ్మని ఎవరైనా అడిగినా లేదనిపించుకున్నాడు అనుకో, ఆ సన్యాసి అక్కడి ప్రశాంతంగా వెళ్ళిపోతాడు. ఇది సాధన సాధన. కానీ మళ్ళాంటి సంసారులు నోరు తెచ్చి అడిగి తిరస్కరింపబడ్డావనుకో, నీలో అభిమానం దెబ్బతిని కృంగిపోతావు. చూసారా ఆ క్లారిటీ ఎంత బాగా చెప్పారు ప్రభు. నెక్స్ట్ ప్రశ్న, సరే ఇంతకు దేవుడు ఉన్నాడా? ఇది ప్రశ్న. ఠాకూర్ వారు ఏమన్నారంటే నీ ముందు పుస్తకం ఉన్నది, దీనికి ఒక రచయిత ఉన్నాడు కదా, అలాగే ఈ యావత్తు విశ్వం యొక్క రూపంలో ఉన్న సృష్టి కూడా ఒక సృష్టిగా తప్పకుండా ఉన్నాడు. ఏదో ఫలితం జరిగిందంటే దాని కారణం ఉండి తీరాలి. కార్యకారణ సంబంధం అంటే సృష్టి కార్యము, కర్త కారకుడు ఆ యొక్క లార్డ్, ఆ ప్రభు. కాబట్టి సో అట్టు ఉన్నదా అంటే అట్టు పోసేవాడు ఒకడు ఉన్నట్లే కదా ఆయనది. సరే, భగవంతుడు ఎక్కడున్నాడు చెప్పండి. చూడండి ఠాకూర్ వారు, నీకు అత్యంత సమీపంలోనే. అది ప్రశ్న. మళ్ళా ఎప్పుడూనా ఆయన దూరంగా ఎప్పుడు పోడా? చూడండి జవాబు, దగ్గర ఉండటం దూరం ఉండటం అనేది ప్రాపంచిక పదాలు మాత్రమే. నిన్ను ఎప్పుడు తన ఒడిలోనే పెట్టి ఉంచుకునే ఆయన దగ్గర ఉండటం దూరంగా వెళ్ళడం అంటే ఏమిటి?
ఇలా ఇది ఎలాంటిదంటే చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నారు ప్రభువారు. ఒక చీకటి రాత్రి ఒక బిడ్డ తన తల్లిని పిలిస్తే అతని తల్లి పలికే పలికితే అమ్మా నా దగ్గరే ఉన్నది అనుకుంటాడా లేదా? తాను తల్లి ఒడిలో ఉండి కూడా పిలిచినప్పుడు ఆ తల్లి గొంతెత్తి పలకకపోతే అమ్మో అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటాడా లేదా? ఇది అంతే. సో జీవి జీవాత్మ పరమాత్మ మధ్య తెర. ఒకసారి నాకు తెలిసినటువంటి ఒక గాథలో సారం ఏంటంటే, మహారాజు గారు కొన్ని ప్రశ్నలకు జవాబు చెప్పమని ప్రకటించారు. దాంట్లో ఒక చిన్న బాలుడు వచ్చాడు. నేను చెప్తాను అన్నాడు. అయితే ఏంటంటే, నేను చెప్పేవాడు ఎప్పుడు పైనే ఉండాలి, వినేవాడు కింద ఉండాలి, నేను సింహాసనం మీద కూర్చుంటాను అంటే రాజుగారిది ఆయన దగ్గరే కూర్చున్నాడు. అప్పుడు అడుగుతున్నాడు, భగవంతుడు ఎటు చూస్తాడు అంటే ఒక దీపం తెప్పించమన్నాడు. దీపం తెప్పిస్తే దీపం ఎటు చూస్తున్నదని అడిగాడు. అన్ని వైపులా. భగవంతుడు అంతే. ఇప్పుడు ఏం చేయగలడు అని అడిగాడు భగవంతుడు. ఇప్పుడు చేశాడుగా, నన్ను పైన నేను కింద పెట్టాడు అన్నాడు. చూడండి, కాబట్టి జీవాత్మ పరమాత్మ మధ్య ఒక తెర ఉన్నది. ఆ తెర తీయగరాదా అన్నాడు. తెర తీయగానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసుకుంటారు లేదా? అట్లా ఆ మాయతెర అది. కాబట్టి దేవుడు అంతటా నిండి ఉన్నాడని ఎగ్జాంపుల్ మళ్ళా చెప్పాడు. పాలలో వెన్న ఉంది కదా, మరి వెన్న ఉందన్నారు చూపించండి అంటే దానికి ఎంతో సాధన చేయాలి, కాచి అని చేయడం. అట్లా మన మనస్సు కాయాలి, బాగా కాయాలి అది. సరే, మళ్ళీ రెండో ప్రశ్న, పిలిస్తే ఆయన వింటాడా, సామాన్ చెప్తాడా అని ఒక ప్రశ్నించాడు ఒక ఆయన. అప్పుడు ప్రభువారు ఏమన్నారంటే, ఎప్పుడు పిలిచినా ఆయన వింటాడయ్యా, పలుకుతాడు. అయితే ఆయన కీలకు భంగం కాకుండా, అంటకు ఆటకు అంతరాయం కలగకుండా, ఆటను యొక్క సొగసు తగ్గని విధంగా మాత్రం ప్రతిస్పందిస్తాడు. అయితే చాలాసార్లు ఆయన స్వరాన్ని గుర్తించలేం, ఆ స్వరం ఎక్కడ వస్తుందో తెలుసుకోలేం. అందుకే ఉన్నాడు, ఆ వినేశక్తిని పొందాలి. అందుకే దిక్కు దిక్కు శూన్యుడై నామం చేయాలి. అంటే లోపల చెత్త అంతా పోవాలి, మన శూన్యమైతే అప్పుడు ఆయన ప్రవేశిస్తాడు. అంటే ఏమిటి, నీలో శబ్దం తగ్గాలి, ప్రపంచ ఘోష తగ్గాలి, అప్పుడు నిశ్శబ్దం వస్తుంది. నిశ్శబ్దం బ్రహ్మ వచ్చేతే, ఆ నిశ్శబ్దమే ఆయన అని అర్థం. అయితే భగవంతుడు పొందే మార్గం ఏమిటంటే మళ్ళీ ఒకళ్ళు అడిగారు. ఠాకూర్ వారు ఏమంటున్నారంటే, అన్ని మార్గాలు ఆయన వద్దకు తీసుకుని వెళ్తాయా? All roads leads to Rome అని వ్యాప్తం ఏన చరాచరం. అయితే ఏదో ఒక మార్గాన్ని మనం పట్టుకోవాలి కదా, ముందర పట్టుకుంటే కదా మెల్లగా అన్నీ అర్థమవుతాయి అది. అయితే ఇంకా మళ్ళీ ఏమన్నారంటే, ఆ నీడ ప్రేమ ఎలా పెరుగుతుంది?
అంటున్నారు. క్లుప్తంగా చెప్తున్నారు ఆయన. మన గాజు ముక్కలు అడ అడిగితే ఆయన రత్నం రాదు కదా, అసలు అది మన భావన. ఆయన ఏమంటున్నారంటే కేవలం అడుగు, ప్రేమనేమని అడుగు, ప్రేమనే అడగాలట, ఇంకేమని అడగకూడదు. కేవలం అడగడం వల్లనే ఇతరులు అయితే ఎక్కడి నుంచి ఇస్తారు, నా శక్తి లేదు అంటారు సామాన్యులు. కానీ ప్రభువు మాత్రం అది నా శక్తిలో లేదు అని అనడు, ఎప్పుడు అనడు. అడుగుతూనే ఉండు, లభ్యం కాబట్టి ఇంకో రెండుసార్లు అడుగుతూ ఉండు. అట్లా ఆర్తితో లాస్ట్ అడగాలి అది. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడంటే భక్తుడు అంటే సాధకుడు అన్ని నాదాలను స్వీకరించగలిగే రోజు ఒకటి వస్తుందయ్యా. ఆ ఒక్క మురళియే అంటే మురళి నుండి బయలుపడుతున్నాయని గ్రహించి పరవశించే రోజు తప్పక వస్తుంది. సాధన చేయగా చాలామంది అంటారు ఘంటానాదం వినపడిందని, శకునాదం వినపడిందని. చివరి ఫైనల్గా మురళి అంటే అన్హర్డ్ మ్యూజిక్, ఇది వినపడేది కాదు హృదయంలో, సోలార్ ఫ్లక్స్ అక్కడ. కాబట్టి యమునా తీరాన కృష్ణుడు తన మురళిని ఊదాడు. అయితే ఆ ఒక్క మురళినాదమే శ్రీ రాధ, యశోద, జటిల మొదలైన వారి మనసులో విభిన్నమైన తరంగాలు వచ్చినాయి. ఒకే తరంగం అందరికీ రాలా. యద్భావం తద్భవతి. అలాగే ఈ విశ్వంలో అన్ని రకాలైన నాదాలు మోగింపడుతూనే ఉన్నాయి. అయితే గ్రహించేవాడిని బట్టి గ్రహించబడిన నాదం ఉంటుంది. నీ నాదం ఏదో అదే నీ హృదయాన్ని స్పందింపచేస్తుంది అది. కాబట్టి మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా సాధన చేయాలి, ఎంత బాగా చెప్తున్నా చూడండి. తర్వాత అయితే ఇంకోళ్ళు అడిగారు, ఆంతరంగిగా ఆయన ప్రార్థించిన, మానసికంగా పాపం చేసిన భగవంతుడు ఎలా గ్రహిస్తాడు? చూడండి ఎంత బాగా చెప్పాడు. ఆయన తప్ప గ్రహిస్తాడు. సముద్రంలో నిర్మానుష్యమైన చోట మీలో ఎవరైనా చేపలు పట్టారనుకోండి, ఆ వార్త ఎవరో ఒకరు చెప్పేస్తారు చక్రవర్తి గారికి. ఎన్నాళ్ళు కొన్నాళ్ళు తెలిసిపోతుంది. ఆ చక్రవర్తి గారికి తెలియగానే మీకు చేసే పని మీకు చేస్తాడు. అంటే అరణ్య మధ్యంలో మనం చెట్టును కొట్టామనే వార్త రాజుకి ఎలా చేరుతున్నది? కాబట్టి సామాన్యమైనటువంటి రాజుకి ఇంత శక్తి ఉంటే, ఇంత గూఢచార శక్తి ఉంటే మరి ఆయన విశ్వప్రభు ఎందుకు ఉండదు అంటూ చాలా బాగా చెప్పాడు. ఇంకొకటి కూడా చెప్పాడు. ఒకసారి నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ఒక ఆశ్రమంలో శిష్యులు ఉన్నారు. ఒక స్వామీజీ ఏమన్నారంటే, కొన్ని వస్తువులు ఇచ్చి ఇవి ఎవ్వరూ చూడకుండా ఉండే చోటు పారబోసి రండి అని అన్నాడు. ఓ ఇద్దరు శిష్యులు బయలుదేరారు. దాంట్లో శిష్యుడు గబగబా పారేసి వచ్చాడు. ఇంకో శిష్యుడు ఏంటంటే దాన్ని పారబోయలేకుండా ఉన్నాడు. కారణం ఏంటంటే, స్వామి సర్వము భగవంతుడు చూస్తున్నాడని భావన అలా ఉంది, ఎక్కడ పారబోయమంటారు, భగవంతుడు లేని చోటు ఎక్కడుంది అని అన్నాడు. చూసారా? కాబట్టి అక్కడ ఆయన ఉన్నాడనే భావన ఉన్నప్పుడు ఇటువంటి ప్రశ్నలు రావు మనకి. అది కాబట్టి ఇంకొక వ్యక్తి అడిగాడు, ఏమడిగాడంటే, నేను ఆరాధ్య దైవాన్ని ఎన్నుకున్నాను, రాత్రింబవళ్ళు ఆ ఆరాధ్య దైవాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన గురించి భావించుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నాను. కలలో ఆయన చూడడానికి కోరిక ఉంది, అయినా ఆ దృశ్యం అదృశ్యం లభించడం లేదు. అంతేకాదు పగటిపూట ఒక మారు రెండు మార్లు తలుచుకున్న వస్తువులు విషయాలే కల్లో కనిపిస్తున్నాయి. ఎలా ఇది ఎలా జరుగుతుంది? మనకు నగ మీద ప్రేమ ఉందనుకోండి, ఎవరిని చూస్తే ఇక నిద్ర పట్టదు, మనకు అది ధరించినట్లే వస్తుంది. ఇప్పుడు ఠాకూర్ వారు ఏమంటున్నారంటే, ఎందుకంటే ఆయా విషయాలనే నీ హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నావు కనుక ఆ ప్రేమ కన్నా, విషయాల మీద ఉన్న ప్రేమ కన్నా నీ ఇష్టదైవం మీద ఉన్న ప్రేమ తక్కువే. సరే, నీ ఇష్టదైవాన్ని కళ్ళలో చూసినంత మాత్రం ప్రయోజనం ఏమిటి? ఒకవేళ చూడకపోతే కలిగే నష్టం ఏమిటి? Do one thing, ఆయన చిత్రాన్ని ఎదురుగా పెట్టుకో. అంటే త్రాటకం ఎలా అలా చూస్తుండాలి, పాదాల నుంచి పైకి కిందకి చూడగా చూడకసారి కన్నీళ్ళు కూడా వస్తాయి. కాబట్టి చిత్తములు ఆయన చిత్రాన్ని గీయ్యా, ఆ లీలలన్నీ స్మరించవయ్యా. అలా చేయగా చేయగా కొన్నాళ్ళకి ఏమవుతుంది, నామస్మరణ చేయగానే నీకు కన్నుల నీళ్ళు వస్తాయి, అవి కనబడతాయి. సో కాబట్టి ఆ యొక్క చిత్రపటాన్ని మనం చూస్తూ ఉండాలి ఎప్పుడూ కూడా. పాదాలు ఎట్లా ఉన్నాయి, ఆ చేతులు ఎట్లా ఉన్నాయి, ఆ ముక్కు ఎలా ఉంది, ఎటు చూస్తున్నాడు కళ్ళు, ఇవన్నీ చూస్తూ ఉంటే కొన్నాళ్ళకు నీకు స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని స్పర్శించవచ్చు కూడా అన్నాడు. అబ్బో, చాలా ముందుకు వెళ్ళాడు చూడండి. కాబట్టి ఏది ఏమైనా ఇష్టదైవం స్వప్నం కనిపించి మాట్లాడితే అందులో ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. మన ఇష్టదైవాన్ని కాకుండా స్వప్నంలో కాళీని జగద్ధాత్రిని ఎలా చూడగలుగుతున్నాము అంటే, చూసావు నష్టం ఏంటి, అవి కూడా మంచి రూపాలే కదా, పుణ్య పుణ్య రూపాలే కదా, అన్ని రూపాలు ఆయన కావా, వ్యాప్తమైన చరాచరం కాదా? ఇలాంటి భావంతో మనం పెట్టుకుంటే కొన్నాళ్ళకి అసలు రూపం కనబడుతుంది. సో నీ మనసులోని భావనయే స్వప్న రూపంలో వెల్లడి అవుతూ ఉంది అది. కాబట్టి ఇక్కడ మనం సాధకులకి చక్కటి సమాధానాలు బాగా లభ్యమవుతున్నాయి. కుసుమహర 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 కుసుమహర.